హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు వీడియో ఏంటంటే మా ఫ్రిడ్జ్ ఎలా క్లీన్ చేస్తున్నాను ఏంటి, చిన్న చిన్న టిప్స్తో మీతో షేర్ చేసుకుందాం అనేసి అయితే నేను ఈ వీడియో చేస్తున్నానండి. సో చాలా డర్టీ అయిపోయిందండి. పండగకి విలేజ్కి వెళ్ళాము, వచ్చేసరికి అయితే చాలా డర్టీగా అయిపోయింది. పండగకి చేద్దాం అనుకున్నా కానీ విలేజ్ నుంచి వచ్చిన తర్వాత చేద్దాం అనేసి అయితే నేను అలాగే ఉంచేసాను. ఎలాగో పాడైపోతుంది కదా. సో మా ఆయన ఉండాడు ఇంటికాడ, అందుకని. సో ఇవన్నీ ఉండేసరికి కొంచెం డర్టీగా అయిపోయింది. క్లీన్ చేయక చాలా రోజులు అవుతుంది. సో బాబు ఉండడం వల్ల వీలవ్వదు ఎప్పుడైనా చేద్దామంటే. సో ఇప్పుడు టైం ఉంది కాబట్టి నేను చేస్తాను. అలాగే మీకు కూడా ఏమైనా యూజ్ అవుతుంది అనేసి అయితే నేను ఈ వీడియో చేస్తున్నానండి. సో అందులో ఉన్నాయి మొత్తం వెజిటేబుల్స్ అవన్నీ, కూల్ డ్రింక్స్, ఇంకా పచ్చళ్ళు పెట్టేసుకుంటాను అందులోనే. సో అవన్నీ అయితే ఫస్ట్ తీసేసి ఇలా పక్కన పెట్టుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, మీరు ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారా, అలాగైతే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. సో పాత వాళ్ళు కనుక చూస్తున్నట్లయితే వీడియో నచ్చితే లైక్ కూడా చేయండి. సో ఇవన్నీ అయితే ఫస్ట్ మనం ఇవన్నీ తీసేసుకోవాలి. సో ఎటువంటి ఖర్చు లేకుండా మనం ఇంట్లో ఉండే వాటితోనే మన ఫ్రిడ్జ్ని క్లీన్గా చేసుకోవచ్చు. ఎక్కువ లిక్విడ్స్, డిటర్జెంట్ ఘాటుగా ఉండే వాటితో అయితే మనం క్లీన్ చేసుకుంటే ఫ్రిడ్జ్ అనేది స్మెల్ వస్తుందండి. ఎందుకంటే మనం వెజిటేబుల్స్ కానీ లేదంటే పాలు, ఇలా కూల్ డ్రింక్స్ మనం పచ్చళ్ళు పెడతాం కదా, అవి స్మెల్ వచ్చే అవకాశం ఉంటుంది. సో అలా కాకుండా నేను మీకు ఒక టిప్ షేర్ చేస్తానండి. సో అలా కనుక మీరు క్లీన్ చేసుకుంటే ఫ్రిడ్జ్ అనేది తలతల మెరుస్తుంది. చూస్తున్నారు కదా, బాస్కెట్స్ ఎలా పాడైపోయాయో. ఇంకా వెజిటేబుల్స్, ఆకుకూరలు అవి ఉంటాయి కదండి. సో అవన్నీ మరకలు అయిపోయాయి. అవన్నీ ఇంట్లో బయట వేసేసుకొని తోముతున్నానండి. కూర్చొని తోముకుంటే నీట్గా అనిపిస్తుంది, ప్రశాంతంగా కూడా తోముకోవచ్చు. సింక్లో వేసి నిలబడి తోముకుంటే కాళ్ళు లాగుతాయి, అలాగే సరిగా మురికిపోయినట్టు అనిపించదు. ఇలా కూర్చొని నిమ్మడంగా చేసుకుంటే బాగా అనిపిస్తుంది. నేనైతే ఇలా చేస్తాను ఎక్కువ ఉన్నప్పుడు వర్క్. సో మనకు కూడా కొంచెం రిలీఫ్గా ఉంటుంది కదా. సో బాబు పడుకున్నాడు, ఈలోపు ఇవన్నీ చేసుకోవాలనేసి అయితే నేను టాస్క్ పెట్టుకున్నాను ఇవాళ. సో అందుకని చకచకా తోమేస్తూ ఉన్నానండి స్పీడ్ స్పీడ్గా. సో ఫ్రెండ్స్, మీరు కూడా ఇలాగే చేస్తారా? ఎంతమంది ఇలా చేస్తారా అనేది నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఇవన్నీ అయితే కడిగేసి పెట్టుకున్నాను. ఇలా పైన బాక్సులు కూడా కూరగాయలు పెట్టేసుకోవడానికి ప్లాస్టిక్ బాక్సులు ఉన్నాయి కదా, సో వాటినే నేను ఇలా తోమేసి అయితే పెట్టుకున్నాను. ఇవి ఇంట్లో ఉన్నాయండి, ఏం పెద్దగా మనం కొనాల్సిన అవసరం లేదు. ఇంట్లో ఇలా ఖాళీ బాక్సులు ఉంటే వాటిని మనం నీట్గా తోమేసుకొని ఇలా ఆరబెట్టేసుకుంటే అవి నీళ్ళు మొత్తం ఆరిపోయేలోపు మనం ఇక్కడ అనేది నేను ఫ్రిడ్జ్ అనేది క్లీన్ చేస్తున్నాను. మీకు టిప్ చెప్తాను కదా ఇక్కడే అండి. ఏంటంటే మనం కొంచెం గోరువెచ్చగా ఉన్న వాటర్లో క్రిస్టల్ సాల్ట్, అదే దొడ్డు ఉప్పు ఉంటుంది కదండి, లావుగా ఉండేది, దాన్ని వేసేసి ఇలా ఒక కాటన్ క్లాత్ తీసుకొని ఆ వాటర్లో డిప్ చేస్తూ ఇలా తుడిచామంటే మనకు ఫ్రిడ్జ్ అనేది చాలా బాగా మెరుస్తూ ఉందండి. సో ఇక్కడ చాలా మరకలు అయిపోయాయి.
ఇంకా పైన కూడా రబ్బర్ ఉంటుంది కదండి, దాన్ని కూడా జిడ్డు బాగా పట్టింది. సో అలాంటప్పుడు ఇలా ఈ టిప్ అనేది బాగా ఉపయోగపడుతుందండి. మరీ వాటర్ అనేది ఎక్కువ వేడి ఉండకూడదు, జస్ట్ గోరువెచ్చగా ఉండాలి. అందులో ఉప్పేసి ఆ వాటర్లో ఇలా క్లాత్ తీసుకొని తుడిచేస్తే చాలా నీట్గా ఉంటుంది. ఏమైనా బ్యాక్టీరియా ఉంటే కూడా వెళ్ళిపోతుంది, కొంచెం గోరువెచ్చగా ఉంటాయి కదా వాటర్ అనేది. సో దానివల్ల. సో ఫ్రెండ్స్, ఈ వీడియో యూస్ఫుల్ అనుకుంటే ఇంకా కొంతమంది కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. అలాగే లైక్ చేస్తే ఏంటంటే ఇంకొంచెం మన ఛానల్ అనేది మోటివేట్ అవుతుంది. సో తప్పకుండా లైక్ చేయండి. సో ఈ విధంగా ఫ్రిడ్జ్ కార్నర్స్ కూడా అంతా తుడుచుకోవాలి. సో చూస్తున్నారు కదండి ఎంత చెత్త వచ్చిందనేది, చాలా డట్ అయిపోయింది. ఎందుకంటే నేను ఫాస్ట్ ఫాస్ట్గా వంట చేద్దామనేసి ఇలా ఏ పడితే అవి తొందర తొందర తీసుకొని మళ్ళీ తొందర తొందర పెట్టేస్తాను. ఎందుకంటే చిన్న బాబు ఉంటాడు కదా, నాకు అసలు వీలవ్వదు. సో మా ఆయన మార్నింగ్ టిఫిన్ తీసుకెళ్తాడు కాబట్టి నాకు అంతా హడావిడిగా వర్క్ అనేది జరుగుతూ ఉంటుంది. సో ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకోవాలి ఏదైనా చేసుకుంటే. సో అలాంటప్పుడు ఇలా ఫ్రిడ్జ్ అనేది మరకలైపోతూ ఉంటుంది, ఏది పడితే అది అట్లా ఎట్లా పడితే అట్లా పెట్టేస్తూ ఉంటాను కదా. సో లోపలంతా క్లీన్ చేయడం అయిపోయింది. తర్వాత అయితే ఇక డోర్ బయట కూడా బాబు ఏదైనా ఆయిల్ చేతులు అవి ఉంటాయి కదా, దాన్ని వచ్చి అలాగే ముట్టుకుంటూ ఉంటాడు. సో మురికి అయిపోతుంది, కొంచెం జిడ్డు జిడ్డు అనిపిస్తుంది. సో అది కూడా కొంచెం హాట్ వాటర్తోనే ఇలా క్లీన్ చేసేసుకుంటున్నాను క్లాత్తోని. కాటన్ క్లాత్ అయితే మంచిగా పోతుంది మనకు, ఎలాంటి మరకలు కూడా పడవు, ఫ్రిడ్జ్కు ఇట్లా గీసుకున్నట్టు కూడా పడవండి. సో మీకు కనుక నచ్చితే తప్పకుండా ఈ టిప్ అనేది ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. తర్వాత అయితే ఇంకా నేను మొత్తం అరేంజ్ చేసేసుకున్నాను, క్లీన్గా తుడిచేసుకున్నానండి అంతా. సో చూస్తున్నారు కదా, ఫస్ట్ ఉన్నదానికి ఇప్పుడు డిఫరెన్స్ చూడండి. నేను బాస్కెట్లలో అన్ని వెజిటేబుల్స్ అన్నీ సర్దేసి పెట్టేసుకున్నానండి. పన్నీర్ కూడా పెట్టేసుకున్నాను పైన, మొన్న డిమార్ట్లో తెచ్చాను, పన్నీర్ కర్రీ చేయాలండి. సో ఇక్కడైతే ఇడ్లీ బ్యాటర్ కింద పెట్టేసాను స్టీల్ వాటిలలో. ఇక్కడ ఇట్లా ప్లాస్టిక్ బాక్స్లలో వచ్చేసి ఇంకా వెజిటేబుల్స్ ఉంటాయి కదండి, అవి పెట్టాను. ఇక్కడ కూల్ డ్రింక్ పెట్టేశాను. ఇంకేం లేవండి ఎక్కువ అయితే నేను ఫ్రిడ్జ్లో ఏం పెట్టాను, ఓన్లీ వెజిటేబుల్స్ పచ్చళ్ళు అవి మాత్రమే పెడతాను, ఏది పడితే అది పెట్టను. సో ఈ విధంగా అయితే నేను అరేంజ్ చేసుకున్నాను. మీకు ఎలా అనిపిస్తుంది ఫ్రెండ్స్ కామెంట్ చేయండి, ఎలా ఉంది ఏంటనేది. లేకపోతే ఇంకా కొన్ని సజెషన్స్ కూడా ఇవ్వండి ఇంకెలా చేయాలనేది. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ మరి.